హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో కాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు ముందుగా కాకరకాయ తీసుకొని పైన ఉన్న పొట్టును కొంచెంగా తీసేయాలి. ఇలా తీసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులోని గింజలను కూడా తీసేసి ఒక గిన్నెలోకి వేసుకొని సాల్ట్, పసుపు వేసి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, దీంట్లో కొంచెం వాటర్ వచ్చింది కదా, దాంట్లో నిండా వాటర్ని తీసేసి కాకరకాయలు మాత్రం ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి టమాటాలను కూడా వేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయలను కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ధనియాల పొడి, కారం వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ను కూడా వేసి మిక్స్ చేసుకొని సరిపడా నీరు పో నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని కూడా వేసుకొని కలుపుకొని కొంచెం నీళ్ళు, ఇంకా కొంచెం నీళ్ళు పడతాయి, నీళ్ళు వేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మన కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ రెడీ అయింది. ఏమాత్రం చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.